ఈరోజు కూడా మనం మాటలు నేర్చుకు దేవుని యొక్క మాటలు, ప్రభు మరి ఏ మాటలతో ఆయన మాట్లాడబోతున్నాడో మనమందరం విందాం, జాగ్రత్తగా విందాం. హల్లెలూయా. ఈరోజు అంశం ఏంటంటే కుటుంబంలో స్త్రీ పా పాత్ర. ఈరోజు అంశం ఏంటి? కుటుంబంలో స్త్రీ యొక్క పాత్ర. హల్లెలూయా. ఇది చాలా మనకు బాగా తెలిసిన మాటలే. హల్లెలూయా. ఎప్పుడు మనం వింటున్న మాటలే, కుటుంబంలో స్త్రీ యొక్క పాత్రత. ఈరోజు నిజంగా స్త్రీల మీటింగ్లో మనకి ఇవన్నీ తెలుసుకున్న వా తెలుసుకున్న వారమే ఉండాలి. హల్లెలూయా. ఇవన్నీ కూడా మనం బాగా తెలుసుకొని ఆ మాటల ప్రకారం మనం జీవించేవారుగా ఉండాలి. హల్లెలూయా. కేవలం వినేవారుగా కా కాదు కానీ ఆ వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించాలి. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో నుంచి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం.
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండె కత్తెలను మిగుల మద్యపానాసక్తులునై ఉండక ప్రవర్తన ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండ కత్తెలను ఆ ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలనియు దేవుని వాక్యము దూషింపబడుకుండునట్లు యవన స్త్రీలు
దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి
తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచి వారునై ఉండవలని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలననియు బోధించుము.
తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకొని వారును మంచి వారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెననియు బోధించుము.
హల్లెలూయా. ఈ మాటలు చదువుతుంటే నిజంగా నిజంగా ఇక్కడ కుటుంబంలో స్త్రీ యొక్క బాధ్యత ఎంతో ప్రాముఖ్యమైనది. నిజంగా స్త్రీలుగా మన కుటుంబాలు మనం చూసుకుంటున్నాం. నిజంగా విశ్వాసులుగా దేవుని దేవుని యొక్క బిడలుగా కదా, దేవుని రక్తం చేత కడగబడిన బిడలుగా మన జీవితాల్లో కుటుంబాల్లో మనం చాలా ఎన్నో నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నాం కదా. పిల్లలను, భర్తను, లేకపోతే ఆ కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో, ఏ విధంగా మన కుటుంబాన్ని బాధ్యతగా కట్టుకోవాలో కుటుంబంలో మన కుటుంబంలో ఉన్న బిడ్డలను ఏ విధంగా దేవుల్లో నడిపించాలో మనం ఎన్నో మాటలు వింటూ వస్తున్నాం. ఆ మాటల ప్రకారం జీవిస్తున్నాం కదా. ఆ మాటలు వింటున్న మన జీవితాల్లో ప్రతిరోజు ఏదో ఒకటి కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాం కదా. నేర్చుకోవడమే కాదు కానీ ఆ వాక్యానుసారం విన్న మాటలు మన క్రియల్లో పెడుతున్నాం. అది ఎంతో సంతోషం ప్రియదేని బిడ్డ. కేవలం వినేవారిగా కాకుండా ఆ వాక్యానుసారమైన జీవితాన్ని క్రియల్లో మనం పెడుతున్నాం. అది చాలా ఇంపార్టెంట్, ప్రాముఖ్యమైనది. కేవలం విని వెళ్ళిపోతే దానివల్ల ప్రయోజనం లేదు. కానీ ఆ మాట, ఏ మాటలైతే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, స్త్రీలుగా స్త్రీలకు మనం ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మనం జీవించాలో, ఏ విధంగా మన కుటుంబాలను కట్టుకు, ఇవన్నీ వింటున్న మనలో మనం చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆ మాటలు తూచా తప్పకుండా మనం పాటించాలి. ఆ మాటలు మన హృదయాల్లో భద్రపరుచుకొని క్రియల రూపంలో మనం ఏం చేయాలంటే ఆ మాటల ప్రకారము జీవించాలి. హల్లెలూయా. అందుకే ఇక్కడ చూస్తాం చూడండి, మొట్టమొదటిగా మనం చూస్తే కుటుంబంలో స్త్రీ యొక్క పాత్రత పాత్ర మొట్టమొదటిగా చూస్తే స్త్రీ ఇంట ఉండి పని చేసుకుని వారుగా ఉండాలి. హల్లెలూయా. ఈ మాట ధ్యానిస్తున్నప్పుడు నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, మూడవ చూస్తే చూడండి, ఐదో మూడు నాలుగో వచనం చూస్తే, యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును, మంచివారనై ఉండవల్లని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారనై ఉండవల్లని బోధించుము. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనకు బోధిస్తున్నాడు. మనందరికీ ప్రభు మా ప్రభు మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఇంట ఉండి ఏం చేయాలంటే పని చేసుకునే వారుగా ఉండాలి. ఇంట ఉండి పని చేసుకునే వారును మంచి వారునై ఉండవల్లని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవల్లని బోధించుము. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మొట్టమొదటిగా కుటుంబంలో స్త్రీ బాధ్యత లేకపోతే స్త్రీ స్త్రీ యొక్క పాత్ర ఏంటి? హల్లెలూయా. అయితే మొట్టమొదటిగా స్త్రీలు ఎట్లుండాలి సార్? ఇంట ఉండి పని చేసుకునే వారునై ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అంటారు, నేను మరి జాబ్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి కదా? నిజమే కదా, జాబ్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? లేకపోతే జాబ్ చేయాలా వద్దా? ఈ వాక్యంలో మీరు అంటున్నారు ఇంట ఉండి స్త్రీలు పని చేసుకునే వారు అని అంటున్నారు కదా, జాబ్ చేయాలా వద్దా అని ఒక డౌట్ వచ్చిందా మీకు? అనుమానం వచ్చిందా? హల్లెలూయా, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ తిమో తీతు రాస్తున్నాడు, భక్తుడు రాస్తున్నాడు, మీరు ఇంట ఉండి పని చేసుకుని వారునై ఉండాలి. హల్లెలూయా. ఈ మాట మనం పట్టుకుంటే నిజంగా దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఈ మాట మాట్లాడుతున్న పని చేసుకునే వారుగా ఉండాలి. మా అంటే మనం చేసే పనులు దేవునికి ఇష్టమై ఇష్టమైనవిగా ఉండాలి. మనం చేసే పనులు, మనం చేసే క్రియలు, మనం చూసుకునే విధానం, కుటుంబాన్ని ఏ విధంగా చూసుకునే ఇవన్నీ కూడా దేవునికి నచ్చాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అప్పుడే నీ కుటుంబంలో నీ యొక్క పాత్ర, నీ యొక్క రోల్ ఎంతో ప్రభావితం చూపిస్తుంది. హల్లెలూయా. చాలామంది స్త్రీలు పెళ్లి చేసుకుంటారు, వివాహాలు చేసుకుంటారు. పెళ్లి కాకముందు వారికి వంట చేసే కూడా రాదు కొంతమంది. అంటే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకు నేర్పించరు. హల్లెలూయా. తల్లిదండ్రులు చదువుకొని చాలాసార్లు చాలామంది కుటుంబాలు తల్లిదండ్రులు ఎట్లుంటారంటే పిల్లలు చదువుకుంటే చాలు, చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటే చాలు అనుకొని వారు ఏం చేస్తుంటారు, ఏమి పనులు చెప్పరు. హల్లెలూయా. ఏ పనులు చెప్పరు, వారు కష్టపెట్టరు. కేవలం వారు ఏం చేయాలంటే చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలి, మంచి జీవితాన్ని సంపాదించుకోవాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అది నిజమే, వాస్తవమే. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఇంట ఉండి పని చే అంటే ఇరవై నాలుగు గంటలు ఉద్యోగాలు ఉంటారండి. ఇరవై నాలుగు గంటలు ఉద్యోగం చేస్తారా? ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో ఉంటారు, నివసిస్తారు. కాబట్టి ఆ ప ఆ సిచ్యువేషన్ చెప్తున్నారు, మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లుండాలంటే పని చేసే వారునై ఉండాలి. నువ్వు జాబ్ చేయ చేయాలా వద్దా అనేది నీ యొక్క ఉద్దేశం, నీ యొక్క ఇష్టం. జాబ్ చేసేవారు చేయొచ్చు, చేయని వారు చే చేయకపోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలంటే పని చేసుకునే వారుగా ఉండాలి. ఈరోజు చాలామంది కుమార్తెలు, కూతురు పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్ళినప్పుడు ఏ పని రా, ఎందుకంటే మాకు ఏ పని రాదు, మా మమ్మీ డాడీ వాళ్ళు ఏం నాకు నేర్పించలేదు, కేవలం చదువు చదువు ఉద్యోగం ఇంతే తప్ప నాకు ఏ పని రాదని డైరెక్ట్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. పెళ్ళికి ముందే చెప్పేవాళ్ళు నా కూతురికి ఏ పని రాదు అని చెప్పేస్తున్నారు. ఎంత భయంకరమైన విషయమో కదా. నా పిల్లలకి ఏ పని నేర్పించలేదు కాబట్టి వంట చేసేది అంత వారికి ఏం రాదు, మీరే చేసి పెట్టని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్ ఏం చేయాలి? నేర్పించాలి, పనులు నేర్పించాలి, వంట నేర్పించాలి. కేవలం చదువు చదువు అనేది ఒక ఒక లైఫ్లో ఒక భాగం, ఒక పార్ట్ అంతే కదా చదువు. అయితే నువ్వు నీ పిల్లలకి నిజంగా స్త్రీలకు, మనం స్త్రీలు ఏ విధంగా ఉండాలంటే మన పిల్లలకు ప్రతీది నేర్పిస్తూ ఉండాలి. అందుకే ద్వితీయోపదేశ కాండలో మనం చూసినట్లయితే వారు కూర్చున్నప్పుడు, వారు లేచినప్పుడు, వారు బయటకు వెళ్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్ళినా వారికి ఏం చెప్తున్నారు? దేవుని గురించిన మాటలు వారికి బోధించాలి, ఆజ్ఞలు వారికి నేర్పించాలి, మాటలు వారికి బోధించాలి, హెచ్చరించాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చాలా మటుకు మన పిల్లలకి అంత కష్టపెట్టడం, ఈడా కష్టం, ఇక్కడక్కడా పని పని చేయించి పెళ్ళైన తర్వాత అక్కడ కూడా పనులు చేయాల్సి వస్తుంది అని కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎంతో ఎంతగానో పిల్లల్ని తమ పిల్లల్ని ప్రేమించేవారు చాలామంది ఉన్నారు. ప్రేమిస్తున్నారు కాబట్టి ఏ పనులు చెప్పట్లేదు కదా, నిజమే. అయితే ప్రభురోజు అంటున్నాడు ఇక్కడ మొట్టమొదటిగా మనం చూసినట్లయితే స్త్రీలు ఏమంట ఇంట ఉండి పని చేసుకునేవారుగా ఉండాలి. హల్లెలూయా. పని చేసుకునేవారుగా ఉండాలి అంటే సెలవు దినాలు వస్తాయి, టైం దొరుకుతుంది, ఆ పరిస్థితిలో ఆ సమయంలో పని చేసేవారుగా ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ మనం దేన్ని గమనిస్తున్నామంటే ఎవరి గురించి ఇక్కడ రాయబడుతుందంటే పెళ్ళైన భార్యల గురించి రాయబడుతుంది. ఏంటంట?
పెళ్ళైన భార్యల గురించి, స్త్రీల గురించి రాయబడింది. అందుకే ఇంట ఉండి వాళ్ళు ఏం చేయాలంటే పని చేసుకునేవారుగా ఉండాలి తప్ప అటు ఇటు అక్కడికి ఇక్కడికి పరిగెత్తే షికార్లని ఈరోజు స్త్రీలు చూస్తున్నాం. రోజు షాపింగ్లే కదా, రోజు ఏం చేస్తూ బయటికి వెళ్ళి షాపింగ్ చేస్తుంటారు. రోజు వెళ్ళి అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి. భర్తలు డ్యూటీలకు వెళ్ళిపోతే భార్యలు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఇంట్లో ఏమి చేతగాక పని లేక వాళ్ళు ఏం చేస్తారు, షికార్లు కానీ షాపింగ్లు కానీ ఇట్లా తిరుగుతూ ఉంటారు ప్రియదేని బట్టి. అలలు అలాంటి వారి గురించి ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఒక స్త్రీగా కుటుంబంలో నీ పా కుటుంబంలో స్త్రీ నీ యొక్క పాత్ర ఏంటో, నీ యొక్క పాత్ర చాలా విలువైనది ప్రియదేని బట్టి. హల్లెలూయా. నువ్వు ఇంట ఉండి ప్రార్థన చేసుకునే వ్యక్తిగా ఉండాలి, ఇంట ఉండి పని చేసుకునే వారిగా ఉండాలి, ఇంట ఉండి నీ కుటుంబానికి ఏం కావాలో అవన్నీ కూడా సిద్ధపరిచి నువ్వు జీవించే వ్యక్తిగా ఉండాలని ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకే మనం ఇటు చూద్దాం, తీతుకు ఇంకోసారి చదువుదాం, రెండో అధ్యాయము తీతుకు రెండు నాలుగు వచనం.
యవనస్తులు తమ భర్తలకు లోబడియుండి
ఆ యవనస్తులు తమ భర్తలకు లోబడి ఉండి ఆ తమ భర్తలను శిశువులను ప్రేమించు వారును స్వస్థ బుద్ధి గల వారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవాలని.
తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకొని వారును మంచివారునై ఉండవలెనని.
చాలు. ఇక్కడ చూస్తే ఇంట ఉండి పని చేసేవారు ఎవరంట? మంచివారు అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ రాయబడింది, ఇంట ఉండి పని చేసేవారు ఎవరంట? మంచివారు. ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు, నువ్వు ఇంట ఉండి పనిచేసే వ్యక్తిగా ఉన్నావా, పనిచేసే స్త్రీగా ఉన్నావా, ఒకవేళ లేదా అని ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. ఇంట ఉండ పని చేసేవారు ఎవరంట? మంచివారునై మంచివారునై ఉండవల్లని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనియు బోధించుము. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనకు తెలిసిన వారు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఒకవేళ ఇలాంటి లక్షణాలు కలిగి లేకపోతే, ఇలాంటి లక్షణాలు ఇలాంటి గుణాలు లేకపోతే మనం ఏం చేయాలి? వారికి బోధించేవారుగా ఉండాలి, మంచి ఉపదేశాన్ని చెప్పేవారుగా ఉండాలి. కొంతమంది కొంతమంది స్త్రీలకు తెలియదు ఎట్లా ఉండాలో తెలియదు, ఏ విధంగా దేవునికి దేవునికి లోబడాలో తెలియదు, ఏ విధంగా దేవునికి భయభక్తులు కలిగి జీవించాలో తెలియదు, ఏ విధంగా భర్తను చూసుకోవాలో తెలియదు, ఏ విధంగా భార్య, ఏ విధంగా పిల్లల్ని కుటుంబాన్ని చూసుకోవాలో తెలియదు, ఏ విధంగా ఆ కుటుంబాన్ని దేవుని వైపు దేవుని వైపు తిప్పే తిప్పే మనసు వారికి తెలియదు, ఏ విధంగా తిప్పాలో వారికి తెలియదు. హల్లెలూయా. అంటే ఎన్నో రకరకాల ఇబ్బందులు పడుతుంటారు వారు. అందుకే అలాంటి జ్ఞానం లేదు కాబట్టి ఎన్నో ఇబ్బందులు వాళ్ళు కొని తెచ్చుకుంటూ ఎన్నో నష్టాలు తీసుకొస్తుంటారు, ఎన్నో సమస్యలతో వారు జీవిస్తుంటారు. అందుకే ప్రభు అంటున్నాడు, ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నీకు ఎవరైనా కనబడితే, నీ ఇరుగు పొరుగు వారు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు, లేకపోతే తెలిసిన స్త్రీలు ఇలాంటి మనసు లేకపోతే, దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోతే, స్త్రీలు ఇంట ఉండి పని చేసుకోకపోతే తిరుగుతారు కదా. కొంతమంది ఎట్లున్నారు తెలుసా స్త్రీలు?
ఉదయము టిఫిన్ బ్రేక్ఫాస్ట్ హోటలే, మధ్యాహ్నము లంచ్ హోటలే, రాత్రి డిన్నర్ హోటలే. ఇంట్లో అన్నం చేసుకుంటారు, హోటల్కి పంపిస్తారు భర్తని, ఏంటి పప్పు తీసుకురాపో, అది తీసుకురాపో, ఇది తీసుకురాపో అంటే వారు ఏంటి వారు వాళ్ళు ఏం కనబడుతుంది తెలుసా? సోమరితనం కనబడుతుంది. నేను మా సంఘంలో కొంతమంది అడిగినాను, యవనస్తుల్ని, యవన భర్తల్ని అడిగినాను, ఈరోజు ఏం తిన్నారంటే ఆయన అంటున్నారు, మా భార్య ఈరోజు హోటల్లో తెప్పించింది అక్క. అయితే మధ్యాహ్నం ఏం తిన్నారు అంటే మధ్యాహ్నం కూడా పప్పు తీసుకొచ్చాడంట. చూడండి ఎంత భయంకరమైన విషయము. అంటే ఇంట ఉండ ఇంటి ఇంట్లో ఉండి పని చేయలేకపోతున్నారు. హల్లెలూయా, సోమరిగా తిరుగుతున్నారు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నిజంగా మన జీవితాలు స్త్రీలుగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇంట ఉండి పని చేసుకునే వారుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మన ఇంటిని చక్కగా ఎండ శుభ్రంగా పెట్టుకోవాలి, అది కూడా జ్ఞానమే. హల్లెలూయా. మన ఇంటిని ఎట్లా పెట్టుకోవాలంట? శుభ్రంగా పెట్టుకోవాలి. హల్లెలూయా. నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవాలి. ఇష్టానుసారం కొంతమంది బెడ్ల మీద అది ఇది వేసి రకరకాలుగా ఎక్కడంటే అక్కడ, ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా, ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉండేటట్లు చాలా జీవితాలు చాలామంది స్త్రీలు సోమరిగా కనబడుతుంటారు ప్రియది. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నారు, మొట్టమొదటిగా కుటుంబంలో స్త్రీ పాత్ర మొట్టమొదటిగా ఏంటంటే స్త్రీలు ఇంట ఉండి ఏం చేయాలంట? పని చేసుకునే వారుగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు పని చేసుకునే వ్యక్తిగా ఉన్నావునా, లేదా బయట తిరుగుతూ షికార్లని హోటళ్ళు అన్నీ తెప్పించు. కొంతమంది ఈ రోజులో మనం చూస్తే మొత్తం అన్నీ కూడా బయట నుంచి తెప్పించుకుంటూ ఉంటారు కదా, జొమాటో లేకపోతే రకరకాలుగా అన్నీ తెప్పించుకొని ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారు? తింటున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ కదా ఉద్యోగాలు చేసే వాళ్ళు. నేను మొన్న హైదరాబాద్ పోతే ఒకరి ఇంట్లో పోతే వారు కూడా అంతే, జొమాటో ఆర్డర్ చేసుకుంటారు, వెంటనే అది వస్తుంది. కేవలం అయ్యే పని లేదు, ఇంకా తెచ్చుకొని తినడమే, తిని పడుకోవడం, ఉంటే వర్క్ ఉంటే చేసుకోవడం, నిద్ర, ఇంతే తప్ప కుటుంబ తన భర్తకి ఏం కావాలి, ఏ ఆహారం ఇస్తే, ఏ ఫుడ్ పెడితే వారు ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి ఫుడ్ వాళ్ళకి పెడితే వారు బాగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఇవన్నీ ఏం పట్టించుకోరు. జొమాటోలో ఆర్డర్ చేయడం, తెచ్చుకోవడం, తినడం అంతే, నిద్రపోవడం, ఎవరికైనా పని వర్క్ ఉంటే ఆ పని చేసుకోవడం అంతే తప్ప చాలా భయంకరమైన పరిస్థితి ఈరోజు కనబడుతుంది ప్రియదేవుని. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, స్త్రీలు ఇంట ఉండి పని చేసుకునేవారుగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. రెండోదిగా మనం చూస్తే చూడండి, పేతురు, ఫస్ట్ పీటర్, మొదటి పేతురు, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఒకటో వచనం చూడండి. పేతురు మూడు, First Peter chapter three verse one.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే
వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన
తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చు.
రాబట్టవచ్చును.
హల్లెలూయా. రెండోదిగా ఏంటో తెలుసా? కుటుంబంలో స్త్రీ పాత్ర ఏంటో తెలుసా? రెండోదిగా భర్తకు లోబడాలి, న్యాయకత్వం చేయకూడదు, భర్తకు లోబడాలని వాక్యం సెలవిస్తుంది. అందుకంటున్నాడు, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. హల్లెలూయా. రెండోదిగా తెలుసా? భర్తకు లోబడాలి, న్యాయకత్వం చేయడానికి వీలు లేదు. ఈరోజు చాలామంది స్త్రీలు నిజంగా భర్తలకు తెలియకుండా, వారికి చెప్పకుండా కొన్నిసార్లు అంటే ఎక్కువగా వాళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కువ న్యాయకత్వం చేస్తుంటారు అన్ని విషయాల్లో. వారిదే పై చేయి, స్త్రీలదే భార్యలదే పై చేయి. భార్య భార్య ఏం చెప్తే భర్త చేయాలి, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఏం చేయాలో అన్నీ కూడా భార్యలు చేస్తుంటారు, పెత్తనం చెలాయిస్తుంటారు. అందుకే ప్రభు అంటున్నారు రెండోదిగా కుటుంబంలో స్త్రీ యొక్క పాత్ర రెండోదిగా ఏంటి అంటే భర్తకు లోబడాలి. హల్లెలూయా. న్యాయకత్వం చేయకూడదు. హల్లెలూయా. ఏం చేయొద్దంట? న్యాయ ఒకవేళ నీ భర్త రక్షణ పొందలేదనుకో, విశ్వాసి కాకపోతే ఈ పరిస్థితి ఏంటి నువ్వు అనొచ్చు, నా భర్త అంతగా దేవుని మాటలు నమ్మడు, ఆయన రక్షణ పొందలేదు, బాప్తిజం తీసుకోలేదు కాబట్టి ఆయన మాట కూడా వినాలని మీరు ఒక మనసులో ఒక క్వశ్చన్ రావచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు ఒకవేళ నీ భర్త విశ్వాసి కాకపోయినా నువ్వు ఆయన మాట వినాల్సిందే, అది రూల్ అంతే. హల్లెలూయా. నువ్వేం చేయాలి తెలుసా? అందుకే కింద అంటున్నాడు, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే అవిధేయులైతే వారి వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన రక్షణ పొందలేదు, విశ్వాసి కాలేదు కాబట్టి ఆయన మాట కూడా వినాలంటే వినాల్సిందే. నీ భర్త ఎవరో తెలుసా నీకు? శిరస్సు అయి ఉన్నాడు. సంఘము సంఘము ప్రభుకు శిరస్సు కదా. అయితే ఇక్కడ మనం చూస్తే భార్య భర్తకు ఎవరో తెలుసా? భర్తకు శిరస్సు. ఆయన ఎవరు మనకు? భార్యలకు ఎవరు? ఆయన శిరస్సే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మాట మనం వినాలి, ఆయన మాట ప్రకారం మనం జీవించాలి, ఆయనకు లోబడాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆయనను ఎదిరించేటట్లు, లేకపోతే ఆయనకు ఇష్టం లేని పనులు చేసే ఆ ఆ జీవితం మనకు ఉండకూడదు. అలాంటి జీవితం మనం జీవించకూడదు. ఆయనకు చెప్పే అన్ని కూడా, ఒకవేళ నీ భర్త విశ్వాసి కాదా అయితే ఏం చేయాలి తెలుసా? అందుకే మన ప్రవర్తనను బట్టి, మన క్రియలను బట్టి వారు ఏమవుతారో తెలుసా? వారు ఏమవుతారు? దేవుని యొద్దకు రాబట్టబడవచ్చు. వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవడి వలన రాబట్టబడవచ్చు. హల్లెలూయా. నువ్వు చెప్పనవసరం లేదు. నేను నువ్వు కొన్నిసార్లు అంటూ ఉంటావు, నేను రక్షణ పొందాను, బాప్తిసం తీసుకున్నాను, నువ్వు రక్షణ పొందలే, బాప్తిసం దేవుని ఎరగలేదు కాబట్టి నేను చెప్పిన మాటను వినాల్సింది అంటారు కొంతమంది స్త్రీలకు. తప్పు ప్రియదేని బిడ్డ. అలా నువ్వు చెప్పనవసరం లేదు. నీ ప్రవర్తనను బట్టి, నీ క్రియలను బట్టి వారు ఏమవుతారో తెలుసా? వారు దేవుని యొద్దకు రాబట్ట, వారు దేవుని దగ్గరకు వస్తారు. వారు కూడా ఏసు ఏసయ్యందు విశ్వాసం ఉంచుతారు, వారు కూడా దేవుని యందు నమ్మిక ఉంచుతారు, వారు కూడా రక్షణ పొందుతారు, వారు కూడా బాప్తిసం తీసుకుని ఆత్మచేత నింపబడి దేవుని కొరకు బలమైన కార్యాలు జరిగిస్తారు. అలలు వారు దేవుని కొరకు బలం బలమైన కార్యాలు చేసే వ్యక్తులుగా నిలబడతారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఒక స్త్రీగా నిన్ను బట్టి నీ భర్త మారచ్చు. హల్లెలూయా. నిన్ను బట్టి నీ భర్త ఏమవుతారో తెలుసు? రక్షణ పొందుతారు నీ ప్రవర్తనను బట్టి. హల్లెలూయా. నీ ప్రవర్తన, నీ క్రియలను బట్టి నీ భర్త ఏమవుతాడో తెలుసా? రక్షణ పొందుతాడు. ఒకవేళ భయంకరమైన అలవాట్లు ఉన్నాయి నీ భర్తకు, తాగుబోతున్నాము, లేక తిరుగుబోతున్నాము, లేకపోతే భయంకరమైన రకరకాల జూదాలు, రకరకాల ఇవన్నీ కదా ఉన్నాడేమో, అయితే అయినా పర్లేదు, నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు దే వారు ఏం చేయాలి? వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాల్సిందే. వారి కొరకు ఏం చేయాలి? కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి, అంతే. ప్రార్థన చేసి నీ ప్రవర్తనను బట్టి వారు ఏమవుతారు? ఖచ్చితంగా ఒకరోజు మారుతారు. ఖచ్చితంగా ఒకరోజు వారు దేవుని దగ్గరికి వస్తారు. నీ ద్వారా వారు వచ్చి వారు నీ నీకన్నా గొప్ప కార్యాలు దేవుని కొరకు చేస్తారు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప ధన్యతను ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. స్త్రీలంటే, కుటుంబంలో స్త్రీ అంటే ఏంటి? పిల్లలు వంట చేసి పెట్టి భర్తకు క్యారీ కట్టించి పంపించడం కాదు. స్త్రీ యొక్క బాధ్యత, పాత్ర కేవలం అదే కాదు. వంట చేయడం, వారి క్యారీలు పంపించి వెళ్ళిపోవడం, వారి పనులన్నీ చేసి పెట్టడం ఇదే కాదు. ఒకవేళ నీ భర్త మారు మనసు లేదా, రక్షణ లేదా, నువ్వు ప్రార్థన చేయి, మోకరించి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత టైం దొరుకుతుంది, ఏం చేయాలి? వాక్యం చదువుకుని దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థన చేసి కన్నీరు, నీ భర్త ఇంకా మారు మనసు లేకపోతే కన్నీరు కార్చి అడుగు దేవుని సన్నిధిలో. గోజాడు. ఎప్పుడైతే కన్నీరు కారుస్తే, అందుకే వాక్యం సెలవిస్తుంది, నాకు మొరపెట్టి నీకు ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను, గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేస్తా అన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తే అన్నీ కూడా దేవుడే తెలియజేస్తాడు. హల్లెలూయా. వారికి దేవుడు ఒక అద్భుతమైన మనసును వారికి అనుగ్రహిస్తాడు. ప్రియుడు, నువ్వు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. నీ క్రియలను బట్టి, నీ ప్రవర్తనను బట్టి ఏమవుతాడో తెలుసా? నీ భర్త మారుతాడు. ఒకవేళ దురు అలవాట్లు ఉన్నాయేమో, చెడు అలవాట్లు ఉన్నాయేమో, వాటి గురించి నువ్వు బాధపడద్దు, వాటిని గురించి నువ్వు చింతపడద్దు. దేవుడే వారిని ఏం చేస్తాడో తెలుసా? మారుస్తాడు. వారు నీకన్నా బలమైన కార్యం, నీకన్నా గొప్ప కార్యాలు చేసే వ్యక్తులుగా ప్రభు వారిని మారుస్తాడు. అలా ఇంకా దాని గురించి దిగులు పడద్దు. ఎందుకంటే ప్రార్థన చేసావు, ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మోకరించి అడిగావు అంతే. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రార్థన ఖచ్చితంగా నువ్వు చేసిన ప్రార్థన ఒక ఆయన దగ్గరకు ఒక ధూపంలాగా వెళ్తుంది ప్రియదేని బట్టి. ధూపంలాగా వెళ్ళి దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని, ఒక జవాబు, దేవుని దగ్గర నుంచి జవాబు నీవు పొందుకుంటావు, నీ జీవితంలో చూస్తావు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడు. రెండోదిగా నీ భర్తకు లోబడాలి. పరిశుద్ధ గ్రంథం ఎన్నో మాటలు స్త్రీల గురించి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, ఎఫెసియన్స్ చాప్టర్ ఫైవ్ వర్డ్స్ చూడండి, ఐదో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము చదవండి దయచేసి. ఐదు ఇరవై రెండు దయచేసి.
ఇరవై రెండు. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి.
స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమునకు శిరస్సయున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయున్నాడు.
క్రీస్తు సంఘమునకు శిరస్సయున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ఇక్కడ ప్రభు రాస్తున్న ప్రియలు. స్త్రీ స్త్రీ ఏం చేయాలంట? భర్తకు తన భర్తకు లోబడాలి. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయును లాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఈ మాట చదువుతుంటే నిజంగా క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. హల్లెలూయా. మన శరీరం రక్షించేది ఎవరు తెలుసా? క్రీస్తు. అందుకే అంటున్నాడు, సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో, కొన్ని విషయాల్లోనే రాయబడలేదు, ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడి లోబడవలెను. ఖచ్చితంగా ఇక్కడ దైవ సేవకుడు రాస్తున్నాడు, ఖచ్చితంగా లోబడవలెను. పురుషులకు తమ సొంత పురుషులకు ఏం చేయాలంట? లో ఇంకో చోట మనం చూస్తే స్త్రీలారా మీ సొంత పురుషులకు ఏం చేయాలంట? భయపడాలి, మరియు విధి లోబడాలని ఉంది. భయపడాలి, తర్వాత ఏం కావాలంట? లోబడాలి. హల్లెలూయా. భయపడుతున్నామా మన భర్తలకు? ఒకసారి ఆలోచించు, భయపడుతున్నామా? మనకు అసలు భయమే లేదు కదా. నిజంగా ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, దేవునికి ఏ విధంగా అయితే నువ్వు భయపడతావో నీ భర్తకు ఆ విధంగా నువ్వు భయపడాలి, కొన్ని విషయాలు కాదు. హల్లెలూయా. నిజంగా ఎప్పుడైతే ఇలాంటి జీవితాన్ని జీవిస్తావో నిజంగా దేవుడు అద్భుతమైన నీ కుటుంబం ఎట్లా ఉంటుందో తెలుసా? అన్యులాగా ఉండదు, అందరిలాగా నీ కుటుంబం ఉండదు, అందరి కుటుంబంలాగా నీ కుటుంబాలు ఉండవు. దేవుడు ఎంత గొప్పగా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడో అంటే నువ్వు ఎక్కడ అడుగు పెడితే నీ కుటుంబం ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాలే, ఆశ్చర్యకార్యాలే. హల్లెలూయా. ఎక్కడ నువ్వు ప్రార్థన చేస్తావో అక్కడ అద్భుతాలు ప్రభు చేస్తాడు ప్రియది, అక్కడ ఆశ్చర్యకార్యాలు ప్రభు చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు లోబడితే నీ కుటుంబాన్ని, నీ భర్తకు లోబడితే నీ కుటుంబం అంతా కూడా ఏమవుతుంది తెలుసా? గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నోవా చూస్తే, నోవా విషయంలో మనం చూస్తే నోవాతో ప్రభు అన్నాడు, నోవాకు ఓడ కట్టించేయి. హల్లెలూయా. నోవాహు నువ్వు ఓడగట్టి, వర్షం రాబోతుంది, ప్రచండమైన వర్షం, నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురిపించబోతున్నా కాబట్టి నువ్వు ఒక ఓడ కట్టుకో అన్నాడు అంతే. నోవా భారతి మాట చెప్పలేదు, జాగ్రత్తగా వినండి. నోవా భారతి మాట చెప్పలేదు, నోవాతో చెప్పాడు. కానీ మీరు ఒకసారి ఆలోచించండి, నోవా భార్య అనొచ్చు, నాతో ఏం చెప్పలేదు కదా, ఓడగట్టమని? చూడండి, నాతో ఏం చెప్పలేదు కదా, నీతో చెప్పాడు దేవుడు, నోవహు నీతో చెప్పాడు ఒక ఓడగట్టమని, నాతో చెప్పాలి కదా. ఈరోజు చాలామంది భార్యలు ఎట్లున్నారు, నాకు కూడా చెప్పాలి, హల్లెలూయా, అన్ని విషయాలు నాతో కూడా చెప్పాలి, అన్ని విషయాలు నాకు చెప్పి చేయండి అని చాలాసార్లు చెప్తూ ఉంటాం ప్రియది. మనుషులుగా మన బలహీనత, మనలో అందరిలో బలహీనతలు ఉంటాయి. చెప్తున్న నేను, వింటున్న మీరు అందరిలో కూడా ఏదో ఒక బలహీనత ఉంటుంది. కానీ ప్రభు రోజు అంటున్నాడు, ఆ బలహీనతలన్నీ కూడా తీసివేసుకోవాలి. నోవహు కుటుంబం కట్టబడ్డానికి కారణం ఏంటంటే నోవహు భార్య. హల్లెలూయా. నిజంగా నోవహు కట్టడానికి సిద్ధమయ్యాడు, బా భార్యకు చెప్పి ఉంటాడు, పిల్లలు కూడా చెప్పి ఉంటాడు. ఆ పిల్లలు అనొచ్చు, నా మాతో ఏం చెప్పలేక దేవుడు, మాతో ఏం చెప్పలేక ఓడ కట్టమని, నీ మాట ఎట్లా వింటాం. చూడండి ఎంత అద్భుతమైన కుటుంబం అంటే, నిజంగా దేవుని కుటుంబము, దేవుని దేవుని యందు విశ్వాసం ఉంచిన కుటుంబము ఈ కుటుంబం లాగా, నోవహు కుటుంబం లాగా ఉంది ప్రియదేని బట్టి ఉండాలి. నోవహు ఏం చేశాడు? తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. కాబట్టే తన మాట వారు ఖచ్చితంగా విన్నారు. భార్య వినింది, వారి పిల్లలు కూడా విన్నారు. నోవాతో నోవా ఓడ కడుతుంటే ఆయనకి ఏం చేస్తున్నారు? హెల్ప్ చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు. మాతో చెప్పాలి ఓడ ఎట్లా కట్ట, మాకు కూడా చెప్పాలి, ఎట్లా వర్షం వస్తుందో మాతో కూడా మాట్లాడాలి దేవుడు అనలేదు. వారు విధేయత చూపించారు. తండ్రి యొక్క మాటకు ఏం చేశారంట? విధేయత చూపించారు. భార్య ఏం చేసింది? భర్త యొక్క మాటకు ఏం చేసింది? లోబడింది. ఆ పనిలో ఆమె కూడా ఉంది. ఇంకెవ్వరు లేరు నోవ కట్టడం. నోవ ఆ ఓడ కట్టడంలో ఎవ్వరూ హెల్ప్ చేయలేదు. కానీ ఆ భార్య, నోవ భార్య, వారి పిల్లలు, మా కుటుంబం మాత్రమే ఆ ఓడను కట్టారు. అందరు చూసి ఇరుగు పొరుగు వారు వారు అందరూ చూసి నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. ఏదో పెద్ద వర్షం వస్తుందంట, నలభై రాత్రులు నలభై పలగు పగలు వర్షం వస్తుందంట, ఓడగట్టమన్నాడు దేవుడు, కానీ వీళ్ళు ఓడగడుతున్నారని ఎగతాళి మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజుల్లో ఓడ ఎట్లుంటుందో, ఎట్లా ఓడ ఎట్లుండో తెలియదు, వర్షము తెలియదు, వారికి ఎట్లా వస్తుందో తెలియదు. కానీ దే నోవహు ఏం చేశాడు తెలుసా? దేవుని యొక్క మాటను విన్నాడు. ప్రియదేని బిడ్డ, దేవుని మాట విన్నాడు విన్నాడు దేవుడు హెచ్చరించా, నోవహు ఓడగట్టు అన్నాడు అంతే. ఏం చేశాడు తెలుసా? నోవహు వెంటనే ఆ పని చేయ చేయడానికి పూనుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నీవు కూడా నీ భర్త మాటకు ఆ విధంగా లోబడాలి. ఇక్కడ మన బా మన దేవుడు కూడా కదా, మనము ఎట్లుంటే దేవుని మాటకు లోబడాలి. నో భార్య భార్య ఏం చేసింది? నో నో మాటను వినింది, లోబడింది, ఆయనకు సహాయం చేసింది. పిల్లలు వారి మాటకు వారికి లోబడ్డారు. వారు ఓడ కట్టడంలో వారికి సహాయం చేశారు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. నిజంగా ప్రియ, ఆ విధంగా కుటుంబాలు మనం కట్టుకోవాలి. ఒకవేళ నీ భార్య నమ్మలేదా, ఒకవేళ నీ భర్త దేవుని నమ్ముకోలేదా, లేకపోతే భార్య భర్తలు మీరు నమ్ముకున్న పిల్లలు నమ్ముకోలేదా, ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబాలు ఉన్నాయేమో, అయితే ప్రభు అంటున్నాడు, భార్యగా ఒక ఒక మంచి భార్యగా, ఒక మంచి పాత్ర కుటుంబంలో స్త్రీ స్త్రీగా ఉన్నావు నువ్వు, నీవు ప్రార్థన చేస్తే నీ కుటుంబం అంతా రక్షించబడుతుంది. ప్రియదేని బిడ్డ, నీ కుటుంబం అంతా రక్షణలోకి వస్తుంది, నీ పిల్లలు, నీ భర్త. హల్లెలూయా.
అలాంటి కృపను ప్రభు మనకు అనుగ్రహించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అలాంటి కృపను ప్రభు అనుగ్రహ అందుకే నోవహు కదా ఓడ కట్టేసాడు. దేవుడు అన్నాడు, ఇన్ని అడుగులు పెట్టు ఓడ, ఇంత వెడల్పు పెట్టు, ఇన్ని అరలు పెట్టు, ఇన్ని కిటికీలు పెట్టు, మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ అన్నీ కూడా దేవుడు నోవహు చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగానే నోవహు ఏం చేశాడంట, కట్టాడు. హల్లెలూయా. జతలు జతలుగా జంతువులు తీసుకురమ్మన్నాడు. అన్నీ కూడా మాకే కష్టం ప్రభు. చూడండి, ఒకసారి ఆలోచించి అన్ని జంతువులకు ఆహారం వారు సిద్ధపరచుకోవాలి. ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? కొన్నిసార్లు మన కుటుంబంలో మన కోసం మనం వంట చేసుకోవడానికి కష్టపడుతుంటాం కదా. ఒక రోజుకి వంట చేసుకోవడం, భోజనం చేసుకోలేక ఆర్డర్లు, జొమాటోలు అంట, హోటల్లో మనం ఆశ్రయిస్తుంటాం. కానీ ఇక్కడ మనం చూస్తే నోవా భార్య ఎంత అద్భుతమైన భార్యగా, ఎంత ఆ కుటుంబంలో నోవా భార్య ఎంత చక్కటి బాధ్యతను, మంచి చక్కటి పాత్ర వహిస్తుందో ప్రియదేని బిడ్డ. అన్ని జంతువులకు అన్ని రోజులు కుటుంబానికి వారు ఆహారం సిద్ధపరచుకున్నారు. అలా ఒక్కరోజు భోజనం చేసుకోవడానికి మనం కష్టపడే మనము చూడండి, నోవా భార్య కుటుంబం, నోవా కుటుంబము అన్ని రోజులు వారికే కాదు, ఆ జంతువులకు అక్కడున్న వాటన్నిటికీ భోజనం సిద్ధపరచుకున్నారంటే వారు ఎంత కష్టపడ్డారో, ఎంత జ్ఞానంతో వారు పనిచేశారో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.